Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయింది రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. బుధవారం నిడదవోలు పట్టణంలోని తీరుగూడెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో 35,000 మందికి 15.31 కోట్ల విలువైన పెన్షన్లను అందిస్తున్నామని వెల్లడించారు. నిడదవోలు పట్టణం వ్యాప్తంగా 4,224 మందికి 1,89,19,500 రూపాయల విలువైన పెన్షన్లను ప్రతి నెల ఇవ్వడం జరుగుతుందన్నారు. PM Narendra Modi, CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ల నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను సూపర్ హిట్ చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి వెళ్లినప్పటికీ కూడా ప్రజలకు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్లో భాగంగా సామాజిక పెన్షన్లను పెంచామని మంత్రి కందుల దుర్గేష్ గుర్తు చేశారు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామన్నారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ యోజన కింద రైతులకు పెట్టుబడి సాయంగా ఏటా 20,000 రూపాయలు అందిస్తున్నామన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు పేదలకు ఆర్థికంగా ధీమానిస్తుందని ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ప్రతి నెల వస్తుందా? రోజు ప్రతి నెల పొద్దున్న వచ్చిస్తున్నారా, సాయంత్రం అయిపోతుందా? చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని ఎప్పుడు కూడా మీరు సహకరించాలి. వారి వల్ల వస్తుంది మనకి. అధికారంలోకి వచ్చిన వెంటనే 3000ని 4000 చేశారు. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2000 3000 అవడానికి 5 సంవత్సరాలు పట్టింది. అవునా కదా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన పని, ఎవరైతే భర్తలు చనిపోయిన వారికి స్పౌజ్ పెన్షన్ అని ఒకటి ఇస్తున్నారు అన్నమాట. భర్త చనిపోయిన భర్త అంటే పెన్షన్ తీసుకుంటూ చనిపోయినటువంటి భర్త ఎవరైనా ఉంటే అదే అలాగే చనిపోయారు కాబట్టి అది వెంటనే మీకు బదలాయింపు చేస్తున్నారు అన్నమాట. చేసి ఆ 4000 మీకు
ఒకసారి అనుకున్నాను గురువు.
ప్రతి నెల వస్తుంది. నమస్కారం అందరికీ. తెలుసా మీకు ఎవరు?
వెనక్కి రండి, ఇంకా రండి.
Sir sir sir.
Okay, done sir. ఈరోజు నిడదవోలు పట్టణంలోని Tīrugūḍeṁ ప్రాంతంలో చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు, కమిషనర్ గారు, ఇతర నాయకులతో కలిసి ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ టౌన్ మొత్తం మీద చూసుకుంటే 4224 మందికి 1,89,19,500 కిమ్మత్తు పెన్షన్లని ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఎంత ఉన్నప్పటికీ కూడా, గత ప్రభుత్వం ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తామనేటువంటి మాటతోటి వెంటనే దాన్ని అమల్లోకి తీసుకురావటం, ఏప్రిల్ నెలలో ఆ రకమైనటువంటి హామీ ఇచ్చాం కనుక మొదటి పెన్షన్ ఇచ్చేటప్పటికి జూలై వచ్చింది కనుక మనకి ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలకి సంబంధించి కూడా కలిపి మొత్తం 7,000 మొట్టమొదటి నెలలో ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇలాగా ఎప్పుడైతే మనం హామీ ఇచ్చామో ఆనాటి నుంచి కార్యక్రమాన్ని అమలు చేయాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రత్యేకత అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికే కూటమి ప్రభుత్వం ఏ హామీ ఇచ్చారో దాని ప్రకారంగా 4,000 చేయటం, మంచం మించి దిగలేని పరిస్థితుల్లో ఉన్న దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఎకాఎకి 15,000 వరకు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం, ఇలా చూస్తే ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నటువంటి కూటమి ఈ సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా మీ చల్లని మనసుతోటి, అమృత హస్తాలతోటి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.